మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే ఈ బొప్పాయి గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈ బొప్పాయి ఎన్ ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, ఎన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఈ బొప్పాయి చూడండి, కొంచెం చిన్న ముక్క హోల్ పెట్టాను చూసారా, ఎందుకు ఏంటి అని ఒక డౌట్ వచ్చిందా? కాయ కట్ చేయకుండానే చిన్న ముక్క కట్ చేసుకున్నారేంటి అనని. అవునండి, ఈ బొప్పాయి నాకు అలా పంపించారో లేదో వెంటనే అదే రోజు పార్లర్కి ఫేషియల్ కావాలని వచ్చారు, ఫ్రూట్ ఫేషియల్. మరి అంతే, ఆ చిన్న ముక్క అలా కట్ చేసుకున్నాను, వాడేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. ఒక రెండు రోజులు తినాలి కదా, అందుకని. సరే, ఎవరు పంపించారు ఈ బొప్పాయిని? నాకు నాకు ఎంతో ఇష్టమని మా వదినమ్మకు తెలుసు. అందుకని అలా చెట్టున కాసిన ఆ పండుని అలా తుంచేసి ఇదిగో ఇలా పంపించిన మా వదినమ్మకి ముందుగా thanks చెప్తున్నానే thanks చెప్తున్నానండి. కృష్ణప్రియ వదిన చాలా thanks అమ్మా, వదినమ్మా. సరే, పైన తొక్కంత చక్కగా పీల్ తీసుకున్నాను కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడానికి రెడీ అవుతున్నాను. ఇంతకీ ఈ బొప్పాయి ఎన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది మనందరికీ తెలుసండి. ఎన్నో విటమిన్స్ ఉన్న సుగుణాల రాశి ఈ బొప్పాయి పండు. ఈ బొప్పాయిలో కంటికి ఉపయోగపడేది, పంటికి ఉపయోగపడుతుంది, అలానే అజీర్తి తగ్గిస్తుంది, ఫైబర్ గుణాలున్న ఫైబర్ ఉంటుంది, ఎక్కువ పుష్కల పుష్కలంగా ఉన్న ఫైబర్ ఉంటుంది. అలానే ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ ఎంత మంచిది మన స్కిన్కి, మెరుస్తూ ఉన్న స్కిన్ మన సొంతం అవ్వాలి అంటే సి విటమిన్ ఫుడ్ తీసుకోవాలి. అలానే కంటికి మంచిది, ఏ విటమిన్ ఉన్న ఫుడ్ తీసుకుంటే మన కంటికి మంచిది కదా. అన్ని విషయాలు మనకు తెలుసండి. కాకపోతే మనకి అప్పుడప్పుడు బద్ధకం, ఆ బద్ధకాన్ని వదిలించుకొని అప్పుడప్పుడు వారంలో ఒక్కరోజైనా బొప్పాయి పండు తింటే చాలా మంచిదని చెప్పి మన డాక్టర్స్ ఎంతోమంది చెప్తున్నారు. కాకపోతే నా దగ్గర ఉన్న ఒక బ్యాడ్ ఏంటి అంటే, చెట్టున ఇప్పుడు మా వదిన చెట్టుని కాసిన కాయే కదా నాకు అలా పంపించింది, అలా పం అలా ఉన్న కాయనే ఇష్టపడతాను. మార్కెట్లో దొరికే బొప్పాయి బొప్పాయి కాయలు తినటానికి ఇష్టపడనండి. ఎందుకంటే అవి టేస్ట్ ఉండదు, అస్సలు టేస్ట్ ఉండదు, కలర్ బాగోదు, ఎర్రగా ఉంటాయి. గమనించారా మార్కెట్లో దొరికే బొప్పాయిలు? ఈ కాయ చూడండి ఎంత ఎల్లోగా బంగారపు రంగులో ఎంత చక్కగా మెరుస్తూ ఉందో, అలానే మన స్కిన్ కూడా అలానే మెరుస్తూ ఉంటుందండి బొప్పాయి. అలానే ఈ సీజన్లో నేనేమేమి వాడతాను, బొప్పాయి వాడతాను, అదే ఫేషియల్ కండోయ్ బొప్పాయి వాడతాను, మామిడి పండు వాడతాను. ఈ సీజన్ అయిపోయిన తర్వాత, మామిడి పండు సీజన్ అయిపోయిన తర్వాత, బొప్పాయి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు మనకు దొరుకుతుంది. కానీ మామిడి పండు సీజన్లో చక్కగా మామిడి పండు ఫేషియల్కి వాడతాను. అలానే తర్వాత యాపిల్ వాడతాను, క- కమలా వాడతాను, బత్తాయి వాడతాను. ఇప్పుడైతే నాకు ఎంతో ఇష్టమైన సీజన్ మామిడి పళ్ళ సీజన్. ఆ సీజన్లో ఆ గనక ఆ మామిడి పండుతో ఇదిగో ఈ బొప్పాయితో గనక ఫేషియల్ గనక చేస్తే అసలు మన ఫేస్ మెరుస్తూ బా భలే ఉంటుందండి. సరే, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక ముక్క, రెండు ముక్కలు, నాలుగు ముక్కలు అంటూ చక్కగా తినటానికి రెడీ అవుతూనే ఒకవైపు తింటూనే ఆ తర్వాత ఫ్రిడ్జ్లో సర్దుకోవటానికి రెడీ అయ్యాను. తెలుసు కదా మీకు బొప్పాయిలో ఎన్ని సుగుణాల రాసులు ఉన్నాయో. అలానే ఎంతమంది ఇంత చక్కగా బొప్పాయిని ప్రతిరోజు లేదు వారానికి మూడు రోజులు తినేవాళ్ళు ఉన్నారు, వారానికి ఒక రోజు తినేవాళ్ళు ఉన్నారు. మనకు మనమే ఆలోచించుకొని మన గురించి మనం కేర్ తీసుకోవాలి. సరే, ఇప్పుడు ఈ బొప్పాయి ముక్కలో కొంచెం అంటే కొంచెం కాఫీ పొడి వేసాను. ఇందా నుంచి చెప్తానే ఉన్నానే, పంచదార కానీ కాఫీ పొడి కానీ కొంచెం ఈ బొప్పాయి గుజ్జులో యాడ్ చేసుకొని ఎలా చేతికి రబ్ చేస్తున్నానో చూసారా. ఆల్రెడీ ఫేస్కి అప్లై చేసేసానులేండి. ఆ ఫేస్కి ఆ ఒక్క ఐదు పది నిమిషాల్లో డ్రై అయిపోతుంది. ఎటు మనకి ఇప్పుడు సమ్మరు ఎంత గాలి ఉంటుంది, ఫ్యాన్ ఫ్యాన్ లేనిది మనం ఒక అర నిమిషం ఉండము. అందుకని అప్లై చేసినంతసేపు అటు డ్రై అయిపోవటానికి, డ్రై అయినా కూడా ఇంకొక రెండు నిమిషాలు అదనంగా ఉండి ఫేస్ చక్కగా కడిగేసుకోండి. మెరుస్తున్న స్కిన్ మీ సొంతం అవుతుంది. కొంచెం షుగర్ కూడా యాడ్ చేశారనుకోండి, డెడ్ సెల్స్ పోతాయి. అలానే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ మంచిగా రిమూవ్ అవుతాయి. ఎలా ఉంది నేను చెప్పిన ఈ టిప్పు మీకు నచ్చిందా? అయితే ఎంతమంది చక్కగా ఈ డాక్టర్స్తో పని లేకుండా, పార్లర్తో పని లేకుండా బొప్పాయిని యూజ్ చేస్తున్నారు? నచ్చితే లైక్ చేయండి.